తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. నేను మీ Suman TV Nag. According to Vedic astrology కనుక మనం చూసుకుంటే పూర్వభద్ర నక్షత్రం వారికి ఉగాది నుంచి ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈరోజు మనతో పాటు వైదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజ్ గారు.
వైదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే పూర్వభద్ర నక్షత్రం వారికి ఉగాది నుంచి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందంటారు?
పూర్వాభాద్ర నక్షత్రము 3 పాదములు కుంభరాశిలో సంచరిస్తుంటాయి, 4వ పాదము మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటుంది. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరం ప్రారంభం కాలము మార్చి 30వ తారీఖు దగ్గర నుంచి విశ్వావసునామ సంవత్సరం ప్రారంభం అవుతుంది. అదే రోజు నుంచి కూడా శని సంచారం మారుతుంది. మే 15వ తారీఖున గురుగ్రహ సంచారం మారుతుంది. మే 18వ తారీఖున రాహుగ్రహ సంచారము మారుతుంది. అయితే మేజర్గా ఈ శని ఎప్పుడైతే సంచారాన్ని మారుతోందో ఆల్రెడీ పూర్వాభాద్ర నక్షత్రము 1, 2, 3 పాదముల వాళ్ళకి ఏలినాటి శని నడుస్తూ జన్మ శని కంప్లీట్ అయ్యి ఈ మార్చి 30వ తారీఖు నుంచి వీళ్ళు లాస్ట్ ఫేజ్ ఆఫ్ ఏలినాటి శని అంటే రెండవ స్థానంలోకి శని రావడం అనేటువంటి జరుగుతుంది. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే వీళ్ళకి అసంతృప్తి, నిరాశలు, ఏదైనా ఒక పెద్ద ప్రాజెక్ట్ కానీ, ఒక ప్రమోషన్ కానీ, ఒక డబ్బులు కానీ, ఒక సక్సెస్ కానీ, పెళ్ళి కానీ, సంతానము కానీ అన్నీ అయిపోయాయి అనేటువంటి శుభవార్త వచ్చినట్టే వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాయి. ఆశ నిరాశలు కలుగుతాయి, అసంతృప్తికి లోనవుతారు. సెకండ్ హౌస్లో శని రాబోతున్నాడు అని అంటే ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటారు. అంటే రుణ బాధలు, అప్పులు చేయాల్సిన పరిస్థితి రావడము, వీళ్ళు ఎవరికైనా అప్పిస్తే అవి తిరిగి రాకపోవడము, లోన్స్ కానీ, ఈఎంఐస్ కానీ, ఆ తాకట్టు పెట్టడాలు కానీ, వీటన్నిటిలోనూ కూడా వీళ్ళు ఇరుక్కునే అవకాశం ఉంటుంది. అంటే మేజర్గా ఇబ్బంది పడేటువంటి సమస్య ఏమిటి అంటే మాట వల్ల. Because వాక్కు స్థానంలో శని సంచారం చేస్తుంటాడు కాబట్టి మాట ఇవ్వడం వల్ల, మాట జారడం వల్ల నష్టపోతారు మేజర్గా అని చెప్పచ్చు పూర్వభద్ర 1, 2, 3 పాదాల వాళ్ళు. దీంతో పాటుగా మే 15వ తారీఖు తర్వాత నుంచి వీళ్ళకి పంచమ స్థానంలోకి గురుడు రాబోతున్నాడు. ఎప్పుడైతే చతుర్థం నుంచి పంచమంలోకి మిథునంలోకి గురుడు రాబోతున్నాడో గురుబలం పెరగబోతోంది. గురుబలం పెరిగిన తరువాత ఎవరికైతే శుభకార్యాలు ఆగిపోయాయో అవి జరుగుతాయి. కానీ ఇక్కడ చూడండి మళ్ళీ విచిత్రం ఏమిటి అని అంటే శని రెండవ స్థానంలోకి వెళ్ళడము, ఆయన అక్కడ సంచారము 2.5 సంవత్సరాల పాటు ఉంటారు. కానీ గురుడు మాత్రము 6 మంత్స్ మాత్రమే, మే టు అక్టోబర్ దాకా మాత్రమే ఉంటారు. ఈ మే టు అక్టోబర్ లోపు మాత్రము ఖచ్చితంగా శని యొక్క ప్రభావం అంతగా పనిచేయదు. ఈ టైంలో మే టు అక్టోబర్లో వీళ్ళకి రాజయోగం పడుతుంది అని చెప్పొచ్చు. ఈ టైంలో శుభకార్యాలు జరుగుతాయి, ధన ఆదాయము పెరుగుతుంది, డబ్బులు నిలబడతాయి. విపరీతంగా ఖర్చులు అయిపోతున్నాయి అనుకున్న వాళ్ళకి ఆ ఖర్చులు అవ్వకుండా డబ్బులు చేతిలో ఆడతాయి కాస్త. తర్వాత ఇంకా చెప్పాలి అంటే గురుబలం పెరగడం వల్ల శుభవార్తలు వింటారు, మంచి పేరు, ఫేమ్, సక్సెస్ అన్నీ కూడా వస్తాయి. ఇవన్నీ కూడా పూర్వాభాద్ర 1, 2, 3 పాదాల వాళ్ళకి మే టు అక్టోబర్లో ఖచ్చితంగా జరుగుతాయి.
శని దోషము తీవ్రం అవుతోంది, సెకండ్ హౌస్లోకి వెళ్తున్నారు కాబట్టి శనికి సంబంధించిన పరిహారములు ఖచ్చితంగా ఆచరించండి. ఇది పర్ఫెక్ట్ టైం ఆచరించడానికి. ఎందుకు అంటే మార్చి 30వ తారీఖున షష్టగ్రహ కూటమి సెకండ్ హౌస్లో పడుతోంది. సెకండ్ హౌస్లో షష్టగ్రహ కూటమి పడుతోంది అంటే ధన విషయాల్లో ఇబ్బంది పడతారు అని అర్థము. ఎన్నో సంవత్సరాల నుంచి దాచుకున్న రూపాయితో సహా ఏది మిగలకుండా అన్నీ వెళ్ళిపోతాయి డబ్బులన్నీ కూడా. ఒక రాంగ్ ఇన్వెస్ట్మెంట్ వల్ల, ఒక రాంగ్ డైరెక్షన్ వల్ల అన్నీ కోల్పోతారు. అలాంటి పెద్ద సడన్ చేంజ్ అనేది జీవితంలో వస్తుంది. సో వెరీ వెరీ కేర్ఫుల్గా ఉండండి. ఫైనాన్షియల్ మేనేజ్మెంట్లో ఇంకా కేర్ఫుల్గా ఉండండి. మాట జారద్దు, కుటుంబానికి ఎక్కువగా విలువ ఇవ్వండి. అయితే మే 18వ తారీఖు తర్వాత రాహు లగ్నంలో అంటే కుంభంలో సంచారం చేస్తూ ఉంటారు, కేతు సప్తమంలో సంచారం చేస్తూ ఉంటారు. దీనివల్ల దూరపు ప్రయాణాలు చేయడము, తీర్థయాత్రలు, విహారయాత్రలకి వెళ్ళడం వల్ల డబ్బులు ఖర్చు అవ్వడం జరుగుతుంది. సప్తమంలో కేతు ఉండడం వల్ల పూర్వాభాద్ర 1, 2, 3 పాదాల వాళ్ళు ఎవరైతే మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు ఉన్నాయో ఆల్రెడీ ఖచ్చితంగా వాళ్ళకి ఇంకా ఇబ్బందులు పెరుగుతాయి. డైవర్స్ తీసుకుందామా లేకపోతే కలిసి ఉందామా అనేటువంటి ఒక డైలమాలో అలా మిగిలిపోతారు. సో అక్కడ ఆ డిస్టర్బెన్సెస్ కానీ, ఒపీనియన్ అదే అభిప్రాయ భేదాలు కానీ ఇవన్నీ వచ్చి చాలా ఇబ్బంది పడే అవకాశాలు, మిస్అండర్స్టాండింగ్స్ అవి వస్తాయి. అయితే ఈ పూర్వాభాద్ర 1, 2, 3 పాదాల వాళ్ళకి ఈ పరిస్థితుల్లో రవి బలం అందడం వల్ల, అంటే ఈ మంత్స్లోనే రవి బలం అందడం వల్ల ఏప్రిల్ 15 నుంచి మే 15 దాకా రాజయోగం పడుతుంది. ఎవరైతే పూర్వాభాద్రలో ఉన్నవాళ్ళు గవర్నమెంట్ జాబ్ కోసం కానీ, రాజకీయాల్లో ఉన్నవాళ్ళు కానీ, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే ఆరోగ్య సమస్యల్లో ఉన్నవాళ్ళు కానీ ఏప్రిల్ 15 నుంచి మే 15 దాకా మంచి రాజయోగం పడుతుంది, విజయాన్ని చూస్తారు. మళ్ళీ జూలై 15 దగ్గర నుంచి ఆగస్టు 15 దాకా, నవంబర్ 15 నుంచి డిసెంబర్ 15 దాకా అద్భుతంగా ఉంటుంది. సో ఇదే టైంలో జూలై 15 నుంచి నవంబర్ 15 చూడండి, రవి బలము గురు బలము రెండు కూడా ఏకకాలంలో వీళ్ళకి వచ్చాయి. సో జూలై టు నవంబర్ అనేటువంటిది వీళ్ళకి పీక్ టైం అని చెప్పచ్చు. చాలా పీక్లో ఉంటారు వీళ్ళు. కుంభరాశి వాళ్ళు పీక్లో ఉంటారు. అడ్మినిస్ట్రేషన్లోనే ఆల్రెడీ ఒక అద్భుతమైన రాణింపు ఉన్నటువంటి పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు the original 11th house కాబట్టి ప్రాఫిట్స్ చూస్తారు. ఎవరైతే బిజినెస్లో ఉంటారో విపరీతమైన లాభాలు మీరు చూడబోతున్నారని చెప్పొచ్చు. అయితే ఇక నాలుగో పాదానికి వెళ్తే కనుక పూర్వాభాద్ర నాలుగో పాదము మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటుంది. మీనరాశికి సంబంధించి శని యొక్క ట్రాన్సిట్ వల్ల శని ఎప్పుడైతే లగ్నంలోకి వస్తున్నారో జన్మ శని ప్రారంభం కాబోతుంది.
ఓకే.
పూర్వభాద్ర నాలుగో పాదం జన్మస్య దేహ కష్టము అంటే ఏంటి అంటే ఆరోగ్యపరమైన విషయాల్లో పూర్వాభాద్ర నాలుగో పాదం వాళ్ళకి ఇక్కడి నుంచి క్రానిక్ డిజార్డర్స్ వస్తాయి అని చెప్పొచ్చు. చాలా ఇబ్బందులు అవుతాయి. ఎవరైతే విదేశాలు వెళ్ళాలి అనే ప్రయత్నం ఉందో వాళ్ళు మానుకోవడం చాలా మంచిది. విదేశాల్లో ఉన్నటువంటి పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం వాళ్ళకి తెలియజేయండి ఈ విషయాన్ని. వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పటి నుంచి చాలా ఇబ్బందులు వస్తాయి వాళ్ళకి. ఫైనాన్షియల్ క్రైసిస్లో పడతారు, జాబ్స్లో ఇబ్బంది అవుతుంది, తర్వాత డబ్బులు విపరీతంగా ఖర్చు అవుతాయి.
హెల్త్ లాస్ అవుతారు. అన్ని విధాలుగా కాస్త నెగిటివ్ సైన్ అనేది కనబడుతుంది. Because షష్టగ్రహ కూటమి కూడా మీకు మీ స్వరాశిలోనే మీనలోకి వస్తుంది కాబట్టి మీనరాశిలోనే పడుతుంది. పైగా పూర్వాభాద్ర నక్షత్రం 1వ పాదం 4వ పాదం వాళ్ళకి ఏమిటి అంటే జన్మశని. జన్మశని వల్ల ఉన్నటువంటి ఆస్తులు కూడా అమ్మేసేటువంటి పరిస్థితులు వస్తాయి. సో ఈ టైంలో పర్సనల్ చార్ట్ చూసుకుని ముందుకు వెళ్ళడం చాలా అవసరం. అయితే దీంతోపాటు గురుబలాన్ని కనుక చెక్ చేస్తే గురుడు థర్డ్ హౌస్లోంచి ఫోర్త్ హౌస్లోకి వస్తున్నాడు. పెద్దగా గురుబలం అనేటువంటిది ఏమీ లేదు, శని బలం లేదు. తర్వాత రాహువు యొక్క ట్రాన్సిట్ చూస్తే మే 15 తర్వాత ఆయన 12వ స్థానంలోకి వస్తున్నారు. 12వ స్థానంలోకి వచ్చిన తర్వాత ఏంటంటే వ్యసనాలు, ఎవరైతే పూర్వాభాద్ర 4వ పాదం వాళ్ళు ఉన్నారో వ్యసనాలు ఎవరికైతే అలవాటు ఉంటాయో షూర్ షాట్ మీ క్రానిక్ డిజార్డర్స్ వస్తాయి.
బా
చాలా జాగ్రత్తగా ఉండండి. 12th హౌస్లో రాహు అంటే ఖచ్చితంగా హాస్పిటల్స్కి కానీ లేకపోతే కేసులు అనుకుంటూ ఏదైనా ఒక కోర్టు వ్యవహారాల్లో కానీ ఇరుక్కునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వెరీ వెరీ కేర్ఫుల్గా ఉండండి. తరువాత కేతు కూడా 6th హౌస్లో, కేతు మాత్రము యోగిస్తున్నారు. సో ఈ కేతు మిమ్మల్ని కాస్త కాపాడుతూ రీగెయిన్ అంటే ఎనర్జీని రీగెయిన్ చేస్తారు అని చెప్పచ్చు. అయితే మీనరాశి వాళ్ళకి ఈ పరిస్థితులు బిగ్గెస్ట్ ప్లానెట్స్ రాహు, గురుడు, శని ఇలా ఉండగా రవి ఇచ్చే బలం మాత్రం అసలు అద్భుతంగా యోగిస్తుంది. ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే గురుబలం లేదు, శని బలం లేదు, రాహు బలం లేదు, కానీ రవి రాజయోగాన్ని పట్టడం వల్ల మే 15వ తారీఖు నుంచి జూన్ 15 దాకా రాజయోగము.
బా
ఏ పని పట్టుకుని అందులో విజయాన్ని చూస్తారు. ఆగస్టు 15 నుంచి సెప్టెంబర్ 15 దాకా రాజయోగము, విపరీతమైన ఆదాయం పెరిగిపోతుంది. వీళ్ళకి వీళ్ళు పనిచేసేటువంటి వృత్తిలో మంచి గుర్తింపు వస్తుంది. వీళ్ళ పెర్ఫార్మెన్స్కి, యాక్టివిటీకి అందరూ మెచ్చుకుంటారు. మళ్ళీ డిసెంబర్ 15 నుంచి ఫిబ్రవరి 15 దాకా రాజయోగం పడుతుంది. అద్భుతం అండి. ఈ టైం పీరియడ్లో మీరు ఏం చేసినా రిస్క్ చేసినా ఎక్సలెంట్గా రాణిస్తారని చెప్పొచ్చు. అయితే ఆ కుజుడి యొక్క బలం పెరగడం వల్ల జూన్ 6 నుంచి జూలై 27 వరకు కూడా అద్భుతమైన రాజయోగం. ఈ టైంలోనే మీకు మళ్ళా రవి బలం కూడా ఉంది. రవి కుజులు బలం పెరగడం వల్ల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవాళ్ళు కానీ, కోర్టు వ్యవహారాల్లో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కానీ, స్పోర్ట్స్ ఫీల్డ్లో రాణించాలనుకున్న వాళ్ళు కానీ, పొలిటికల్ కెరీర్ కావాలనుకున్న వాళ్ళు కానీ, సినీ నాటక కళారంగంలో ఉన్న వాళ్ళు కానీ ఎక్సలెంట్ భవిష్యత్తు ఉంటుంది. మీరేమీ కంగారు పడద్దు. షష్టగ్రహ కూటమి కదా అని చెప్పి కంగారు పడద్దు. తీసుకోవాల్సిన ప్రికాషన్ మాత్రము విదేశాలు కానీ దూర ప్రయాణాలు కానీ అవాయిడ్ చేయండి. అండ్ రెండవది ఏంటి అని అంటే ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోండి. ఈ రెండు చాలా అవసరం.
ఓకే.
శుక్రుడి యొక్క బలం తగ్గడం వల్ల పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం వాళ్ళు సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 15 దాకా ఎవరైతే ఓన్లీ సినీ నాటక కళారంగంలో ఉంటారో వాళ్ళు చాలా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. ఆ టైంలో సినిమా రిలీజులు కానీ ఒక ముందడుగు కానీ వేయకూడదు. Because శుక్రబలం తక్కువ ఉంది, జన ఆదరణ జన వశీకరణ తక్కువ ఉంటాయి, రెప్యుటేషన్ రెమ్యూనరేషన్ తగ్గుతాయి. తర్వాత ఏంటంటే ఆడవాళ్ళ వల్ల సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఉమెన్కి అయితే పీసీఓడి కానీ పీసీఓఎస్ కానీ థైరాయిడ్ సమస్యలు కానీ ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ సెప్టెంబర్ 15 టు అక్టోబర్ 15 మధ్యలో వెంకటేశ్వర స్వామి ఆరాధన, మహాలక్ష్మీదేవి స్తోత్రాన్ని చదవడం చాలా మంచిది, వీళ్ళకి అవసరం కూడా.
అయితే మేజర్గా ఈ పూర్వాభాద్ర నక్షత్రానికి నేను చెప్పేటువంటి పరిహారము, మీరు ముందు పర్సనల్ చార్ట్ చెక్ చేయండి. Because కుంభరాశి అయినటువంటి పూర్వాభాద్ర 1, 2, 3 పాదాలైనా నాలుగో పాదంలో పడినటువంటి మీనరాశి సంబంధించిందైనా ఇద్దరికి కూడా దోషాలే ఉన్నాయి. మేజర్గా షష్టగ్రహ కూటమి కూడా చాలా ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తోంది. ముందు అర్జెంటుగా మీ పర్సనల్ చార్ట్స్ చూసుకోండి. ఏమైనా ఇబ్బందులు ఉంటే ఇంకా ఫాస్ట్గా తరోగా మీరు రెమెడీస్ కానీ పూజలు కానీ ఆచరించండి. కులదైవాన్ని వదలొద్దు. ఎప్పుడైతే కులదైవాన్ని ఆరాధన చేస్తూ ఉంటారో మీ లైఫ్ని కాపాడుతూ ఉంటుంది ఆ శక్తి. కులదైవ ఆరాధన మానేస్తే అక్కడి నుంచి అష్ట కష్టాలు పాలవుతారు. ఖచ్చితంగా కులదైవ ఆరాధన చేయండి. మేజర్లీ సుదర్శన యాగము కానీ కమలాత్మికాదేవి యాగం కానీ చేయండి, డబ్బు పెరుగుతుంది.
ఏ రోజు ఏ వారం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి వీళ్ళకి?
పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళకి గురువారం చాలా బాగుంటుంది.
Anyways thank you so much అమ్మగారు. చాలామంది వారి వారి జీవితంలో జరిగేటువంటి నెగటివ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వేదిక ఆస్ట్రాలజీ రెమెడీస్ త్రూ అయినా సరే కొంత క్లియర్ చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే కొంతమంది కర్మ సిద్ధాంతం ఫాలో అయ్యేటువంటి వాళ్ళు ఉంటారు, కొంతమంది వాళ్ళకి జాబ్ రావట్లేదనో, సంతానమనో, లేదంటే కుటుంబ కలహాలను, లేదా కొంతమందికి ఏంటంటే పితృదోషాలు అవి ఉంటూ ఉంటాయి.
తప్పకుండా.
కొంతమంది పిల్లలకైతే బాలారిష్ట దోషాలు ఉంటాయి, వాటిని ఎలా ఐడెంటిఫై చేయాలో కూడా తెలియదు పేరెంట్స్కి.
అవును అవును,
ఆ ప్రాసెస్లో వాళ్ళ పర్సనల్ చాట్ చూసైనా సరే సో కొన్ని జాగ్రత్తలు పాటించాలి అనుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ప్రాసెస్ ఏంటి?
తప్పకుండా అండి. ఎవరైనా సరే అలాంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. తప్పకుండా మీ యొక్క చార్ట్ చూసి, గోచారమే కాకుండా మీ పర్సనల్ చార్ట్లో D1, D9, D10 chart చూసి మీ యొక్క సమస్య బట్టి, కోరిక బట్టి మీతో ఆ కొలైడ్ అయ్యి ఏం చెయ్యాలి ఒక మంచి ఒక ప్రాపర్ గైడెన్స్ ఇచ్చి, ఏదైనా దోషాలు ఉంటే తగిన శాంతి పరిహారములు ఆచరింపజేసి ఒక మంత్రోపాసన ఇప్పించి ఖచ్చితంగా మీకు మంచి చేసేంత వరకు మీతో ట్రావెల్ అవుతాను. ఖచ్చితంగా అలాంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అపాయింట్మెంట్ తీసుకోవచ్చు.
Thank you so much అమ్మగారు. చూశారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక ఉమాగారు అపాయింట్మెంట్ కావాలి అంటే స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం మీ ఇంట్లో మీకు తెలియకుండానే కొన్ని గొడవలు అవ్వటము, నెగిటివ్ ఎనర్జీ ఉండటము, శత్రుపీడ బాధలు ఎక్కువ ఉంటూ ఉంటాయి, తెలియకుండానే ఏదో పీడకలు ఎక్కువ వస్తూ ఉంటాయి, ఎలా ఐడెంటిఫై చేయాలో తెలియదు. కొంతమంది పిల్లలకైతే బాలారిష్ట దోషాలు ఉంటాయి, కొంతమందికి పితృదోషాలు ఉంటాయి, కొంతమందికి రాహు కుజ దోషాలు ఉంటాయి, వాటికి సంబంధించినటువంటి అటైనా సరే. సో దేనికైనా సరే త్రూ వేదిక్ ఆస్ట్రాలజీ మీ పర్సనల్ చార్ట్ త్రూ మీ జాతకం చూపించుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.